బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా ఒకవేళ చెబితే ప్రజలు రారు కాబట్టి కొంచెం ఏదైనా కలిపి చెబితే బాగుంటుందేమో అన్న ఉద్దేశంలో ఈ రోజుల్లో కొంతమంది ఉన్నారు. ఆ రకంగా కలిపి చెప్పి కొన్ని క్రియలు చేయించి ఆకట్టుకుంటున్న విషయాలు చూస్తూ ఉన్నాం.
కరెక్ట్.
ఇవి ఎంతవరకు కరెక్ట్ అనేది నేను అడుగుతా ఉన్నాను.
అవును, నాకు
దానికంటే ముందు నాకు తెలిసి కొంత అవగాహన ఉన్నది కాబట్టి అందులో చెప్తా ఉన్నాను. మదీనాలో మొదటిగా మహమ్మద్ గారు వెళ్ళినప్పుడు ఉన్నది ఉన్నట్లుగా బైబిల్లో ఉన్నది ఉన్నట్లుగా చెప్పడానికి ప్రయత్నం చేసినట్టు కాపీ చేసి చెప్పినప్పుడు ఎవరు వినలేదు. ఎంతోమంది దేవతలు కూడా ఉన్నారు. కానీ దాంట్లో రెండు జోడించినాక చాలామంది ఇష్టపడ్డారు అని విన్నాను. విడాకులు ఒకటి, బహుభార్యాతత్వం ఒకటి. అలాగే వీళ్ళు కూడా కొన్ని కలిపి చెప్పడం వల్ల జనాలను ఆకర్షించాలనే ఉద్దేశంతో ఏమన్నా ఉన్నారా?
చాలా విచారకరమైనటువంటి బట్ వాస్తవమైనటువంటి విషయాన్ని మీరు ప్రస్తావించారు బ్రదర్ benhur. పౌలు భక్తుడు గలతీ వాళ్లకు రాస్తూ ఏమంటారంటే, నేను మీకు బోధించిన సువార్త కాక వేరే సువార్తను దేవదూతలు కానీ ఇంకొకరు కానీ చివరికి మరలా నేను వచ్చి బోధించినా మీరు అంగీకరించకూడదు అని ఖండితంగా రాయవలసి వచ్చింది.
ఓకే. ఓకే.
ఎందుకు అనంటే ఆయన రక్షణ విశ్వాసము ద్వారా కృప వలననే అనేది బోధించి అక్కడ వాళ్లను ప్రభువులోనికి ఇచ్చేసి బలపరిచి వెళ్ళిన తర్వాత కొంతమంది వచ్చి మీరు సున్నతి చేయించుకోవాలి, లేకపోతే యూదా మత ఆచారాలను కొన్నిటిని పాటించాలి, లేకపోతే మీ రక్షణ విషయం మీకు నమ్మకం ఉండటానికి వీల్లేదు, లేకపోతే అది పరిపూర్ణం కాదు, ఏదో రకరకాల బోధలు చేస్తూ వచ్చారు.
పాటించారు.
అలాగే వేరే చోట్ల కొరింథీ పత్రికలో కానీ చాలా చోట్ల ఆయన ఈ విషయాన్ని రాస్తున్నారు. సో కాబట్టి పరిచర్యను పైసలు సంపాదించడానికి మార్గంగా ఎన్నుకున్న వాళ్ళు చాలామంది ఉండి ఇలా చేస్తూ ఉంటారు. ప్రజలను ఆకర్షించడం కోసం, సంఖ్యను పెంచుకోవడం కోసం, ఆదాయం పెంచుకోవడం కోసం ప్రజలకు ఇష్టమైనవి, ప్రజలు ఆకర్షించబడేవి కొన్ని జోడించి చేయటం జరుగుతుంది. కానీ అలా చేయటానికి దేవుని వాక్యం ఒప్పుకోదు. చాలా స్పష్టంగా దేవుని సువార్త ఏంటి అని దేవుని వాక్యంలో ఉంది. మొదటి కొరింథీ పత్రిక 15లో కానీ, లేకపోతే యోహాను సువార్తలో కానీ, లేకపోతే ఇట్లా బైబిల్ మొత్తంలో కూడా న్యూ టెస్టిమెంట్లో రోమా పత్రికలో కానీ అసలు సువార్త అంటే ఏమిటి అనేది ఉంది.
ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతారు. పాపం వలన వచ్చిన జీతం మరణం. So that is the starting point. ఏ భేదం లేదు.
ఓకే.
తరువాత మనం ఇందాక చెప్పాను కదా, ఎఫెసీ 2:8-10, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే, అది క్రియల వలన కలిగినది కాదు, గనుక ఎవడును అతిశయపడ వీలు లేదు.
క్రియల మూలంగా.
అయితే దాని తర్వాత ఏముందనంటే, సత్క్రియలు చేయుటకై మనకు క్రీస్తు యేసునందు, మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఉన్నామని. సో సత్క్రియల వలన రక్షింపబడం, కానీ రక్షించబడినప్పుడు సత్క్రియలు చేస్తాం.
ఓకే.
ఆ క్రియ లేకుండా నేను రక్షించబడ్డాను అని అంటే కుదరదు. క్రియలు లేని విశ్వాసం మృతం. సో ఈ విధంగా బైబిల్లో క్రియల వలన ఎవరు రక్షించబడరు. కాబట్టి రక్షించబడిన వాళ్ళు ఎవరు దేని గురించి కూడా అతిశయించడానికి వీల్లేదు. అలాగే ఆ కృపలోనే మనం పరిశుద్ధపరచబడుట, శాంక్టిఫికేషన్లో ఎదుగుతాం. కాబట్టి దేవుని కృపలో మనం పరిశుద్ధతలో ఎదిగినా, లేకపోతే పరిణతిలో ఎదిగినా, పరిచర్యలో ఎదిగినా దేవునికి మహిమ ఆపాదించాలి. కానీ ఇది నా వలన జరిగింది, నేను 40 రోజులు ఫాస్టింగ్ ఉండటం వల్ల జరిగింది అని అంటే ప్రభువుకి రావాల్సిన మహిమను మనం దొంగిలిస్తున్నట్లు అవుతుంది, మనం అతిశయించినట్లు అవుతుంది.
దొంగిలిస్తున్నా.
సో అతిశయించడానికి వీల్లేదు.
Okay.
There is no room for boasting either in salvation or in sanctification, either in life or in ministry for a Christian. All glory belongs to Jesus. All glory belongs to God.
Okay.
So కాబట్టి దేన్ని బట్టి అతిశయించినా అది యాక్సెప్టబుల్ కాదండి.
Thank you. Okay.
నీ ఆధ్యాత్మిక క్రమశిక్షణలో భాగంగా వారానికి ఒక రోజు, ఆ తర్వాత ఒక సీజన్లో 40 రోజులు పార్షియల్ ఫాస్టింగ్, ఫుల్ ఫాస్టింగ్ ఏదో ఒకటి చేస్తే చేయండి, మంచిది. దాని వలన ప్రభువుకి సన్నిహితులమైతే దీనత్వం వస్తుంది, గర్వం రాదు. కానీ చాలామంది ఇలా చేసి దాన్ని ఒక పెద్ద కాలర్ మీద బ్యాడ్జ్ లాగా వేసేసుకొని ఎక్కడ అవసరమైతే అక్కడ దాన్ని ఉపయోగిస్తారు. దేనికోసం? సెల్ఫ్ డబ్బా కోసం. అది మంచిది కాదు.
Okay.
So అలాంటి స్పిరిచువల్ డిసిప్లిన్స్ చేయటం మంచిది, కానీ వాటిని ఉపయోగించుకొని బోస్టింగు, ఇమేజ్ పెంచుకోవడం, ఇతరుల కంటే నేను బెటర్ అని అనుకోవడం, అనిపించుకోవడం అలాంటివి కాదు.
ఓకే.
సో ఆ విధంగా మనం ఆలోచించాలండి.
ఓకే అండి.